రామాయణానికి మహాభారతానికి 1990లో ఆఫ్రికాలో ఒక ఫోటోగ్రాఫర్ వల్ల జరిగిన సంఘటనకి, ఈ ఇంటర్నెట్ యుగంలో ఎవరికి వారు తమ సొంత గుర్తింపు కోసం ప్రాకులాడే విధానానికి ఏంటి సంబంధం? ఆ ఫోటోగ్రాఫర్ తీసిన ఆ ఒక్క ఫోటో ఆ రోజుల్లో మొత్తం ప్రపంచంలోనే ప్రకంపనలు సృష్టించేలా చేసింది. ఇంతకీ ఏముంది ఆ ఫోటోలో? అసలు ఆ ఫోటో గురించి ఇప్పుడెందుకు మాట్లాడాల్సి వస్తుంది? ఆ సంఘటన మీ గుండెని కొంచెమైనా కదిలిస్తుందా? మీ ఆలోచనల్ని కొంచెమైనా మారేలా చేస్తుందా? రాముడు యుద్ధ పరాక్రమానికి వణికిపోయి చతికిలబడిపోయి యుద్ధరంగంలో నిస్సహాయుడిగా నిలబడిపోయిన రావణుడితో రాముడన్నదల్లా ఒకే ఒక్క మాట.
నేడు పోయి రేపు రమ్ము.
ఆ ఒక్క మాట దశకంఠుడిని జీవచ్ఛవంగా మార్చేసింది. ముల్లోకాలను జయించిన మహాయోధుడు రావణాసురుడు. అంతటి యోధుడిని కూడా నిలువునా దహించి వేసింది ఆ ఒక్క మాట. కానీ ఎందుకు? రాక్షసుడైనా సరే సిగ్గు, ఆత్మాభిమానం ఉన్నాయి కనుక. అంతెందుకు, మహాభారతంలో అరణ్యవాసం చేస్తున్న పాండవులను వేధించడానికి దుర్యోధనుడి పరివారం అంతా కట్టకట్టుకుని వచ్చారు. అయితే వారు ఊహించని విధంగా ఆ అరణ్యంలో చిత్రసేనుడనే గంధర్వరాజు వాళ్ళందరినీ బంధించేశాడు. ఏం చెయ్యాలో అర్థం కాని స్థితిలో ఉన్న కౌరవులను విడిపించడానికి స్వయంగా పాండవులే వచ్చి విడిపించి ధర్మరాజు ముందు నిల్చోబెట్టి పంచాయతీ పెట్టారు. అప్పుడు ధర్మరాజు వాళ్ళ వైపు జాలిగా చూసి ఏమన్నాడో తెలుసా? ఇక్కడ జరిగిన అవమానం నీ దేశ ప్రజలకు తెలియదు, కాబట్టి ఏమీ జరగనట్టు తిరిగి వెళ్ళిపోయి ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకొని చక్కగా బ్రతుకు అని క్షమాభిక్ష పెట్టి వదిలేశాడు ధర్మరాజు. ఆ ఒక్క మాట దుర్యోధనుడికి ఎక్కడ తగలాలో అక్కడ అలా తగిలి ఆ అవమానాన్ని భరించలేక ఎప్పటికిప్పుడు భూమి చీలి నేను అందులో కప్పడిపోయి చచ్చిపోయినా బాగుండేదని గట్టిగా అరిచాడు. ఇప్పుడు ఈ రెండు చారిత్రక ఉదాహరణలు ఎందుకు తీసుకొచ్చానంటే, మీలో చాలామందికి పూర్తిగా తెలియని ఒక యథార్థ సంఘటన చెప్పాలి. 1990లో ఆఫ్రికా ఖండంలో ఉన్న సూడాన్ దేశాన్ని భయంకరమైన కరువు పీడించింది. అయితే బాగా పేరున్న ఒక ఫోటోగ్రాఫర్ ఆ కరువు తీవ్రత ఎంత భయంకరంగా ఉందో చూపించే ఉద్దేశంతో ఒక అరుదైన ఫోటోని తన కెమెరాతో తీశాడు. ఇంతకీ ఆ ఫోటోలో ఏముంది? ఎముకల పోగులా ఉన్న ఓ పసి పాప చిన్న రొట్టె ముక్కను తన వెనుక కాచుకొని కూర్చున్న రాబందు ఎక్కడ ఎత్తుకుపోతుందో అన్న భయంతో ఆ రొట్టె ముక్కను గుండెలకు అదుముకున్న ఫోటో అది. కానీ నిజానికి రాబందు ఎదురు చూస్తున్నది ఆ రొట్టె ముక్క కోసం కాదు, ప్రాణాలు గుటుక్కుమంటే ఆ పాపను పీక్కు తిందామని. ఇప్పటికీ ఆ ఫోటో ఎంతో మందికి గుర్తుండిపోయింది. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. అదేంటంటే అత్యంత హృదయ విదారకరమైన ఆ దృశ్యాన్ని అద్భుతంగా చిత్రీకరించిన ఆ ఆఫ్రికన్ ఫోటోగ్రాఫర్ కెవిన్ కార్టర్కు లెక్కలేనన్ని ప్రశంసలు దక్కాయి, సన్మానాలు జరిగాయి. Kevin Carter పేరు ప్రపంచమంతా మారుమ్రోగిపోయింది. ఇదంతా జరుగుతున్న ఈ సందడిలో కెవిన్కు ఒక ఫోన్ వచ్చింది. ఆ ఫోన్లో అవతలి వ్యక్తి అడిగిన ఒకే ఒక ప్రశ్న ఏంటంటే,
సార్, అయితే ఆ పాప ఏమైంది? ఉందా, చనిపోయిందా?
దానికి సమాధానంగా,
ఏమో మరి, ఆ విషయాన్ని నేనైతే పట్టించుకోలేదు. నా పని ఫోటోలు తీయడం మాత్రమే కదా ఓహో, అయితే ఆ రోజు పసిపాప చావు కోసం కాచుకొని వేచి ఉన్నవి రెండు రాబందులన్నమాట.
అన్నాడు కెవిన్.
ఒకటి ఫోటోలో కనపడుతున్నది, ఇక రెండోది ఆ ఫోటో తీస్తున్నది
అనేసి ఫోన్ పెట్టేశాడు అవతలి వ్యక్తి. ఆ ఒక్క మాట కెవిన్పై ఎంత తీవ్ర ప్రభావాన్ని చూపిందంటే, కెవిన్ తన 33వ పుట్టినరోజు నాడు తన కారులో కూర్చుని ఆ కారు యొక్క పొగగొట్టం నుండి వచ్చే పొగని తన కారు లోపలికి వచ్చేటట్టు పెట్టి అద్దాలని మూసేసి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇంతకీ ఇప్పుడు ఎందుకు ఇదంతా చెప్పానో తెలుసా? మీరు తమిళ్ హీరో విజయ్ నటించిన సర్కార్ మూవీ చూసారా? విజయ్ కారులో వెళ్తుండగా తన డ్రైవర్ ఒక స్కూల్ని చూపిస్తూ ఏం చెప్తాడంటే,
క్రిందటి నెల 3వ తారీఖు పిల్లలతో సహా ఒక మొగుడు పెళ్ళం కేవలం 25,000 చక్రవడ్డీ కట్టలేక నిప్పంటించుకొని తగలబడిపోయారు సార్. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇదంతా చూస్తూ ఎవరైనా వచ్చి కాపాడండి అని అరుస్తున్నారు. కానీ కాపాడడానికి ముందుకు మాత్రం ఎవ్వరూ రాలేదు. కేవలం ఒక 25,000 డబ్బు బలి తీసుకుంది సార్.
మరి ఎవరిని కాపాడలేకపోయారా అని విజయ్ అడిగితే,
ఒక పిల్ల మాత్రం బ్రతికింది సార్. బట్ ఆ పిల్ల కూడా సగం కాలిపోయాకే హాస్పిటల్కి తీసుకువెళ్లారు.
మరి గవర్నమెంట్ ఏం యాక్షన్ తీసుకోలేదా అని అడిగితే,
తీసుకుంది సార్. ఆ తర్వాత రోజే ఫైర్ ఇంజిన్ తెచ్చి నిలబెట్టింది
అని చెప్తాడు డ్రైవర్. ఫైర్ ఇంజినా? కానీ చక్రవడ్డీకి ఫైర్ ఇంజిన్కి ఏంటి సంబంధం?
సార్, ప్రజలు చావకూడదు అని అనుకునేవాడు సమస్యలు తీర్చడానికి నిలబడతాడు. కానీ నువ్వెక్కడ చచ్చినా పర్లేదు కానీ ఇక్కడ మాత్రం చావకూడదు అని అనుకునేవాడు ఫైర్ ఇంజిన్ నిలబెడతాడు.
మరి జనమేమీ పట్టించుకోలేదా అంటే,
అక్కడ జరిగింది వీడియోలు తీసి వాట్సాప్లో ఫార్వర్డ్ చేశారు సార్. వాళ్ళు ఇంకోళ్ళకి ఫార్వర్డ్ చేశారు సార్. అక్కడ నుండి వాళ్ళు ఇంకొకరికి ఫార్వర్డ్ చేశారు సార్. అలా ఒక్కొక్కరు చేశారు సార్.
ఏంటి వాట్సాప్లో ఫార్వర్డ్ చేశారా? మరి ఆ తర్వాత ఏమైంది?
ఏమీ లేదు సార్. ఆ తర్వాత ఇంకో సమస్య వస్తుంది, దాన్ని కూడా ఇలా ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు సార్. సార్, ఇక్కడ సమస్యలే ఉంటాయి కానీ పరిష్కారాలు ఉండవు సార్
అంటాడు ఆ డ్రైవర్. ఏ లారీయో గుద్దేసి రక్తం పోతూ కొన ఊపిరితో ఒక మనిషి కొట్టి మిట్టాడుతుంటే హాస్పిటల్కి చేరుద్దామనో అంబులెన్స్ని పిలుద్దామనో అని అనుకోకుండా ఆ వ్యక్తితో ఆ సంఘటన జరిగిన ప్లేస్లో సెల్ఫీ దిగుదామని ప్రయత్నించే మనలోని ఎంతో మంది కెవిన్ కార్టర్లకేసి ఆ చచ్చిపోతున్న మనిషి దీనంగా చూసే చివరి చూపు చాలు మనల్ని జీవచ్ఛవాలుగా మార్చడానికి.
ఒకవేళ ఇదంతా విన్నాక కూడా మీ ఆలోచనలో ఎటువంటి కదలిక రాకపోయినుంటే మీ హృదయం ఎంత పాషాణంగా ఉందో మీరే ఆలోచించండి. ఒకవేళ కొంచెమైనా కదులుంటే కనీసం ఈ క్షణం నుండైనా ప్రపంచాన్ని ఆకర్షించడం కోసం అర్థం పర్థం లేకుండా ఎక్కడ పడితే అక్కడ సెల్ఫీలు, వీడియోలు తీయడం కోసం ఎగబడకుండా అప్పుడు అక్కడ ఆ పరిస్థితిలో పరిష్కారం దిశగా ఏది అత్యవసరమో మీ వంతు కృషి చేయడానికి ముందుకు రండి. ఈ పాడ్కాస్ట్లో ఉన్న కంటెంట్ మీకు కొంచెమైనా సరే కరెక్టే కదా అని అనిపిస్తే మాత్రం ఉపయోగపడే వారికి షేర్ చేయండి. నెక్స్ట్ పాడ్కాస్ట్లో ఇంకో ఆలోచింపదగ్గ కంటెంట్తో మళ్ళీ కలుద్దాం.